D K Shivakumar, Siddaramaiah Congress party C M, deputy C M కర్ణాటకలో ఒకళ్ళకొకళ్ళది కోల్డ్ వార్ అనాలా ఓపెన్ వారా నడుస్తుంది. అదే సందర్భంలో వాస్తవంగా అసెంబ్లీ ఎలక్షన్లో వచ్చిన సీట్లు పోల్చుకుంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో దాదాపుగా టూ థర్డ్ రావాలి అక్కడ, కానీ తీరా చూస్తే వన్ థర్డ్ దగ్గర మిగిలిపోయింది కర్ణాటకలో. కా పార్లమెంట్ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీని డామినేట్ చేసింది, అక్కడే ఒక దెబ్బ తగిలింది. స్థానిక ఎన్నికల్లో గట్టి పోటీనే ఇచ్చింది. అయితే డామినేషన్ అక్కడ కాంగ్రెస్దే ఉంది కొంతమేర. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఉప ఎన్నిక అంటే దాదాపు రెండున్నర సంవత్సరాలు ఇంకా ప్రభుత్వం ఉన్నటువంటిది. ఈ సందర్భంగా ఒక మూడు నగర పంచాయతీలకు జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దారుణంగా దెబ్బతింది, భారతీయ జనతా పార్టీ గట్టిగా పుంజుకుంది. ఏదైతే టౌన్ పంచాయత్ బెంగళూరు రూరల్లో ఉన్నటువంటి బెషెత్తిహల్లీలో మొత్తం పంతొమ్మిది స్థానాలు ఉంటాయి. కాంగ్రెస్ కేవలం మూడు గెలుచుకుంది, భారతీయ జనతా పార్టీ పద్నాలుగు గెలుచుకుంటే భారతీయ జనతా పార్టీ మిత్రపక్షమైనటువంటి జేడీఎస్ అంటే కుమారస్వామి పార్టీ.